Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పకోడీని చాలా డిఫరెంట్గా, టేస్టీగా, అలాగే క్రిస్పీగా కూడా చేసి చూపిస్తానండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా మనం ఈ రెసిపీని ట్రై చేసి ఉండం. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇలా ఒక కప్పు నిండా పుట్నాల పప్పు తీసుకోండి. ఈ పుట్నాల పప్పుతో మనం ఎక్కువగా చట్నీలని ట్రై చేస్తూ ఉంటాం కదా, కానీ ఒకసారి ఇలా నేను చూపించబోయే రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీలో అందరికీ కూడా ఈ టేస్ట్ అనేది బాగా నచ్చుతుందండి. అలా ఒక కప్పు తీసుకున్న తర్వాత అదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి, బరకగా ఏమీ లేకుండా. కొంచెంగా జీలకర్ర కూడా అలా వేసుకుని మొత్తం పౌడర్లా చేసుకోవాలండి. అలా పౌడర్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 3 ఆనియన్స్ తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే 5-6 పచ్చిమిర్చి కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అవన్నీ కూడా అలా పిండిలో వేసేసుకోవాలండి. ఇదే మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకుని వేసుకోండి. అలాగే కారం కూడా వేసుకోండి. ఇది పచ్చికారం అండి, కర్రీలో కారం కాకుండా పచ్చళ్ళలో వాడుతూ ఉంటాం కదా, ఆ కారాన్ని యూజ్ చేస్తున్నాను. ఆ కారం కూడా అలా వేసుకోండి. ఆ కారం లేకపోతే కూరల్లో వాడే కారమైనా వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా వంట సోడా చూపిస్తున్నానండి, అది కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇలా వేసాం కదా, ఇప్పుడు కొంచెంగా ధనియాల పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్, చిన్న స్పూన్తో చూపిస్తున్నానండి. టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి లేకపోతే వాటిని కచ్చపచ్చగా దంచుకుని అయినా సరే అలా కలిపేసుకోవచ్చండి. ఎక్కువగా మెత్తగా కూడా గ్రైండ్ చేయాల్సిన పని లేదు. ధనియాలు జీలకర్ర కూడా కొంచెంగా దంచుకుని అలా వేసేసుకోవచ్చండి. కొంచెంగా గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు కూడా అలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసే వరకు కొంచెంసేపు కలుపుకుందాం. ముందుగా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కప్పుతో వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ కలుపుకోండి. పకోడీ పిండిని రెడీ చేసుకోవాలండి. ఎక్కువగా మనం వాటర్ అనేవి యూజ్ చేసామంటే ఆయిల్లో వేసిన వెంటనే కూడా ఆయిల్ వెంటనే పీల్చేస్తుంది. ఆయిల్ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడరు కదా పిల్లలు, అందుకే ఆయిల్ తక్కువగా పీల్చేలా వేసుకోవాలండి. కొంచెం గట్టిగానే పిండిని కలుపుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఈ కళాయిని స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఇలా ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఒక కప్పు నిండా వాటర్ తీసుకోండి. మనం చేతిని ఇలా వాటర్లో ఎప్పటికప్పుడు డిప్ చేసుకుంటూ మనం కలుపుకున్న పిండిని చేత్తో ఇలా ముద్దలాగా తీసుకుందామండి. ఎప్పటికప్పుడు వాటర్తో చేతిని తడుపుకుంటూ ఉంటే పిండి అనేది మన చేతులకి అంటుకోకుండా ఆయిల్లో అలా ఈజీగా మనం వేసేసుకోగలుగుతాం. ఇలా కొంచెం కొంచెంగా పకోడీలను మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా వేసుకోవాలండి. కొంచెం మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అవి ఫాస్ట్గా ఫ్రై అవ్వకుండా కొంచెం మెత్తగా అని కానీ మీకు అనిపిస్తే కొంచెంగా బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వల్ల టేస్ట్ అనేది పెరుగుతుంది కానీ ఏమాత్రం తగ్గదండి. ఇలా బియ్యపిండి వేస్తే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా కొంచెంగా వేసుకొని కొంచెం చేతిని వాటర్తో తడుపుకొని పిండిని కరెక్ట్గా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఆయిల్లో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. అలాగే ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే మీరు కూడా ఆ రెసిపీస్ అనేవి కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఈ పుట్నాల పకోడీని మనం ఎప్పుడూ కూడా చేసి ఉండం. చాలా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది బాగుంది అని. ఇలా కరెక్ట్గా మనం రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా ఇలా సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండి పుట్నాల పకోడీ రెడీ అయిపోయింది. మనం వేసిన మసాలాలు కానీ ధనియాల పొడి, జీలకర్ర పొడి కానీ చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. అలాగే కరివేపాకు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుందండి ఈ టేస్ట్ అనేది మీకు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ స్పైసీగా, టేస్టీగా, క్రిస్పీగా, ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా 10 నిమిషాల్లోనే మనం ఈ స్నాక్ రెసిపీ అనేది కుక్ చేసి మన ఫ్యామిలీకి సర్వ్ చేసేయచ్చండి. ఈజీగా ఉంటుంది కుకింగ్ కూడా, తక్కువ టైంలోనే మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడు కూడా శనగపిండితో చేస్తూ ఉంటాం కదా, ఈ రెసిపీ అనేది చాలా డిఫరెంట్గా టేస్టీగా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.